హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అయితే మంచి హెల్తీ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. అదే బీట్రూట్ అండి. బీట్రూట్ మనం ఎక్కువగా కర్రీస్ రూపంలో తిని ఉంటాము, అలాగే జ్యూస్ రూపంలో కూడా తాగుంటాము. కానీ ఈరోజు నేను మీకు బీట్రూట్ పచ్చడిని అయితే చూపించబోతున్నానండి. ముందుగా కళాయి వేసి దానికోసం అయితే ధనియాలు, జీలకర్ర, అల్లము, అలాగే కట్ వెల్లుల్లి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకొచ్చి ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయినట్టయితే ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. బీట్రూట్ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుద్ది. నేను ఇది ట్రై చేయకముందు బాగోదు అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, బాగుంటేనే నాకు వీడియో పోస్ట్ చేయాలనిపిస్తుంది. ఇంకా తర్వాత కట్ చేసిన బీట్రూట్ని కూడా మనం ఫ్రై చేసుకోవడమే, పచ్చివాసన పోయినంత వరకు. మనకి కర్రీ చేస్తే పచ్చివాసన వస్తుంది, అలాగే జ్యూస్ చేసినా కూడా మనకి ఆ స్మెల్ అలా ఉంటుంది, తినడానికి నచ్చుకోము. కానీ పచ్చడి అయితే అస్సలు అలా అనిపించలేదండి, చాలా డిఫరెంట్గా ఉంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా అలాగా వేగిన తర్వాత దీన్ని అయితే చల్లార్చి మిక్సీ పట్టుకోవడమే. ఇందులో నేను కొద్దిగా చింతపండు కూడా వేసానండి. చింతపండు టేస్ట్ కూడా బాగానే తెలిసింది, అల్లము చింతపండు అవన్నీ. నేను తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ మిక్సీ పట్టేసుకోవడమే. ఇది మీరు పోపు వేసుకున్నా కూడా మన బాగానే ఉంటుంది. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe my channel, like my video. Thank you.